Hi friends, welcome to A V S all in one channel. ఈరోజు ఈ వీడియోలో మార్నింగ్ రొటీన్ అయితే చూద్దామండి. ఇక్కడైతే అర్లీ మార్నింగు నేనైతే మా పాపకి టిఫిన్ చేయడానికైతే లేసానండి. యాక్చువల్గా సిక్స్ థర్టీ అయితే అయింది టైము, చాలా లేట్గా లేసాను ఈరోజు మార్నింగు. చూడండి, ఇప్పుడే బెంగళూరులో అయితే తెల్లారుతుంది. ఇక్కడైతే నేను కాఫీ అయితే పెడుతున్నానండి. ఎందుకంటే కాఫీనో టీనో అంటే మార్నింగు డే అనేది బాగుంటుంది. సో ఇక్కడైతే నేను కాఫీ అయితే పెట్టాను. కాఫీ అయిన తర్వాత నేను యాక్చువల్గా మా పాపకైతే టిఫిన్ అయితే చేశానండి ఇక్కడ. సో ఇక్కడ కాఫీ అంతా అయిన తర్వాత, కాఫీ తాగిన తర్వాత టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను నేను. గోధుమ రొట్టెలు అండి, ఇక్కడ అట్లను కూడా అంటారు. మనకైతే ఇక్కడ కావాల్సిన గోధుమ పిండి అయితే తీసుకోవాలి. నేనైతే ఒక టూ కప్స్ అంత గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. అందులోకే కొంచెం అంత కొత్తిమీర, అలానే కరివేపాకు కూడా వేసుకోవాలి. యాక్చువల్గా అయితే కాఫీ కప్పు చూపించాను కదా, సేమ్ ఆ గ్లాస్తో రెండు గ్లాసులు అయితే ఉంటుంది. ఇదైతే ఇక్కడ నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఇవైతే ముసలి వాళ్ళు అలానే చిన్న పిల్లలకు కూడా తినిపించవచ్చండి. ఎందుకంటే రొట్టెలు తినలేని వాళ్ళు, చపాతీలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు దోశలాగా, చాలా బాగుంటుందండి. సో ఇక్కడంతా కలిపెట్టిన తర్వాత జస్ట్ ఒక టెన్ మినిట్స్ వదిలినామంటే చాలు. టెన్ మినిట్స్ సేపు నానబెట్టినా కూడా చాలండి, ఎలాంటి సోడా కూడా అవసరం లేదు. చాలా స్మూత్గా వస్తాయి కూడా. ఇందులోకి కాంబినేషను కొబ్బరి చట్నీ, ఇదైతే ఫ్రెష్గా చేసుకున్నామంటే అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇక్కడైతే ప్యాన్ వేడైన తర్వాత మనమైతే మామూలుగా దోశలు ఎలా వేసుకుంటామో అలా అయితే వేసుకోవాలి. ఇక్కడైతే జస్ట్ ఒక రెండు గరిటెలు అయితే నేను పిండి వేసి నేను దోశలాగైతే స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. జస్ట్ మనకి ఎంత పలుచగా కావాలో అంత పలుచగా కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంటాయి, ప్లస్ హెల్తీ కూడా. అప్పటికప్పుడు వేసుకోవచ్చండి ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు. అలానే పిల్లలు ఎక్కువగా దోశలు కావాలని అడుగుతారు కదా, అలాంటి టైంలో కూడా అప్పుడప్పుడు ఇలాంటివి వేయించవచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే ఇక్కడైతే రెండు వైపులా తిప్పుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటే చాలండి, పెనుము కూడా అంటుకోదు. సో మనకైతే అట్లయితే రెడీ అయిపోయినాయండి గోధుమ దోశ. ఇక్కడైతే నేను ఇంకొక దోశ కూడా వేసుకుంటున్నానండి. యాక్చువల్గా అయితే లెమన్ రైస్ వద్దనింది మా పాప, అందుకనేసి నేను మార్నింగు వేడిగా ఇలా హెల్తీగా చేసి పెట్టామంటే పిల్లలు కూడా డైజెషన్ అనేది బాగా అవుతుంది. సో ఇక్కడైతే నేను మార్నింగ్ అయితే లెమన్ రైస్ వద్దనేసరికి నేనైతే ఫాస్ట్గా అయిపోతుందని ఇలా అయితే దోశలాగా వేస్తున్నాను. సో ఇక్కడైతే మనకైతే దోశ అయితే రెడీ అయిపోయిందండి, అంటే గోధుమ దోశ అయితే రెడీ అయిపోయింది. క్యారీ బాక్స్ కూడా వేయించవచ్చండి, కాకపోతే చల్లగా ఉంటుంది, తినడానికి అనేది టేస్ట్ అనిపించదు కాబట్టి మనం వేడిగా వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. అలానే మనకైతే టిఫిన్ కూడా రెడీ అవుతుందండి. సో ఇక్కడైతే కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మనకు అర్లీ మార్నింగు ఫాస్ట్గా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్కి పెరుగన్నం తిరుగువాత అయితే వేసానండి, ఎందుకంటే సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదా. సో ఇక్కడైతే నేను లంచ్కి అయితే పెరుగన్నమే కట్టాను. అప్పటికప్పుడు వైట్ రైస్ చేసి మనం వేడన్నంలో పెరుగు కలుపుకొని పెట్టామంటే చాలా బాగుంటుందండి రైసు. ఇక్కడైతే నేను మీషోలో తీసుకున్న ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే వెజల్స్ వేసేది ట్రే అండి.
చాలా బాగుంది క్వాలిటీ. అంటే తక్కువ రేట్లో కూడా మనకైతే క్వాలిటీగా ఉన్న ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే ఐటమ్స్ అన్నీ బాగా పడతాయండి. చూడ్డానికి చిన్నగా ఉన్నా మనకైతే ఎక్కువ ఐటమ్స్ వన్ టైం వెజల్స్ అన్నీ క్లీన్ చేస్తే పడతాయి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. అలానే ఇదైతే వాటర్ ప్యూరిఫై కవర్ అండి. ఇక్కడ మేము వాటర్ ప్యూరిఫైర్ది కూడా చూపిస్తున్నాము. యాక్చువల్గా ఇదైతే అప్పటికప్పుడు మనం ఫోల్డ్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదైతే నేను ఆల్రెడీ యూజ్ చేశాను. మీషో ఐటమ్స్ అన్నీ ఒకసారి చూపిద్దాము అనేసి అలానే పెండింగ్లో పెట్టానండి. సో ఇది కూడా అంతే, నేను మీషోలో తక్కువ కాస్ట్కి అయితే తీసుకున్నానండి. ఇది కూడా ఒకసారి వాటర్ ప్యూరిఫైర్కి అయితే వేసి చూపిస్తాము. ఇక్కడైతే బాగుంది. నేనైతే ముందర నేనే కట్ చేసుకున్నానండి, ఎందుకంటే ట్యాప్ దగ్గర ఈజీగా ఉంటుంది అనేసి. యాక్చువల్గా మా ప్యూరిఫైర్ గోడకు ఉందండి, ఫ్రీగా పెట్టడానికి కాదు కాబట్టి కరెక్ట్గా అయితే ఉంది మెజర్మెంట్ అంతా కూడా. ఇక్కడైతే నేను కట్ వాషింగ్ మిషన్ది కవర్ అయితే చూపిస్తున్నానండి. యాక్చువల్గా మా వాషింగ్ మిషన్ అయితే సిక్స్ ఇయర్స్ది. ఇక్కడ ఆల్రెడీ రాసున్నారు six point five to eight K Gs అనేసి. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి, అంత నీట్గా ఇచ్చారు ఇన్వాయిస్ కూడా. సో ఇక్కడైతే మనకైతే వాషింగ్ మిషన్ కవర్ అయితే నేను ఏది ఆర్డర్ పెట్టానో అదే అయితే వచ్చిందండి. చూసారా, వాషింగ్ మిషన్కి అయితే కరెక్ట్గా సరిపోయింది. అంటే మాదైతే సిక్స్ పాయింట్ ఫైవ్ కేజీస్, కాకపోతే ఇది ఎయిట్ ఎయిట్ కేజీస్ కూడా ఇచ్చారు. మీరు తీసుకున్నప్పుడు కరెక్ట్గా మెజర్మెంట్ అనేది మీరైతే మెన్షన్ చేయాలి. ఇక్కడైతే నేను ఇంకొకటి అయితే చూపిస్తున్నానండి. ఇవైతే కర్టన్స్, కలర్ అయితే చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్. ఇది కూడా అంతే, ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం కాస్ట్ అయినాయండి. మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా మినిమం రేట్లో, అంటే చాలా తక్కువ ధరలోనే వచ్చినాయి. ఇక్కడైతే నేనైతే చూపిస్తున్నాను. ఈ కర్టన్స్ అనేది మనమైతే ఎల్లో ప్లస్ వైట్ కాంబినేషన్లో వచ్చినాయండి. మధ్యలో అక్కడక్కడ బ్లాక్ వచ్చింది. చూడ్డానికి అయితే చాలా బాగుందండి కలర్ కాంబినేషను. మేమైతే హోమ్ టూర్ చేసినప్పుడు నేనైతే ఈ కర్టన్స్ అన్నీ ఫుల్గా చూపిస్తాను. యాక్చువల్గా అయితే మేము మాకు ఇంటికి కలర్ పెయింటింగ్ అయితే అవుతుందండి. సో తీయడానికి అయితే కాలేదు, అందుకనేసి నేనైతే జస్ట్ వన్ వైపే చూపించానండి. ఇక్కడైతే చూసారా కలర్ కాంబినేషన్ అనేది, క్లాత్ కూడా క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంది. ఒకసారి నేను ఈ లింక్స్ అన్నీ నేనైతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే ఇవైతే నేను తీసుకున్నాను కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతాయనే వీడియో అయితే చేశానండి. ఇదైతే శారీ అండి. ఇక్కడ కూడా అంతే, శారీ అనేది sky blue plus black combination. ఇదైతే వెట్లెస్ శారీ కలెక్షన్ అంట. యాక్చువల్గా అయితే నేను కూడా ఇది మీషోలో ఆర్డర్ ఇచ్చానండి. ఈ శారీలోకి వెల్వెట్ బ్లౌజ్ కాంబినేషన్లో వేసుకుందాం అనేసి నేనైతే ఆర్డర్ ఇచ్చాను. కానీ బ్లాక్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడైతే మా సిస్టర్ కట్టి చూపిస్తుంది, చూసారా. సో ఫైనల్గా పింక్ పింక్ టీ షర్ట్ కూడా కాంబినేషన్ బాగుంది. ఇక్కడైతే మనకు శారీ, సో ఫైనల్గా శారీ అనేది ఇలా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.